ఇంత వృక్షాన్ని ఎలా పెకలించడం, ఎలా తరలించడం?
సత్య, దివ్య వృక్షాన్ని బలిమిని తీసుకుపోలేవు. సూక్ష్మరూపం ధరించమని అర్థించు.
అలాగా? ఓ దివ్య వృక్షమా, నన్ను కరుణించి సూక్ష్మరూపం ధరించి మాతో అర్థించు.
ఆగండి! సత్యభామాదేవి, శచీదేవి గారి అనుమతి లేకుండా ఆ తరువును తరలించడం మీకు న్యాయం కాదు.
మాధవ, నీవు ధర్మరక్షకుడు, ఈ అధర్మం చేయరాదు.
వనపాలకులారా,
ఆగండి స్వామి. ఈ వనపాలకుల మాకు ధర్మాన్ని బోధించువారు. మేము ఈ పారిజాతాన్ని తీసుకుపోవడం నిశ్చయం. మీ ప్రభువునే వచ్చి నిరోధించమనండి.
అమరేంద్ర, అమరేంద్ర, పోతున్నది అమరుల ప్రతిష్టా స్తంభం. పారిజాత వృక్షం నందనోద్యానంలో నుంచి వెళ్ళిపోతోంది.
ఎవరా సాహసం చేసేది?
తమ సోదరులే మహాప్రభు. అదేమంటే మీ ప్రభువుతో వెళ్ళి చెప్పుకోమన్నారు శ్రీ.